Hi అండి, ఈ వీడియోలో పారిజాతం చెట్టును ఎలా గుర్తించాలి, దాని ఉపయోగాలు ఏమిటి, దానితో kashayam ఎలా తయారు చేసుకోవాలో మొత్తం విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. చూడండి పారిజాతం చెట్టు ఎలా ఉందో. చెట్టును కూడా చూపిస్తాను, ఆకులు కోసి దగ్గరగా చూపిస్తున్నాను మీకు తెలియడానికి. కొంచెం మందార మొక్క ఆకులు పోలి ఉంది చూడండి. ఇవి పారిజాతం ఆకులు, ఇవి పారిజాతం పూలండి. మధ్యలో రౌండ్గా రెడ్ కలర్లో ఉంటాయి, కాడ వచ్చి రెడ్ కలర్లో ఉంటుంది. మంచి వాసన వస్తాయండి ఇవి. ఇవి పారిజాతం మొగ్గలు చూడండి, రెడ్ కలర్లోనే ఉన్నాయి మొగ్గలు కూడా. కాడ వచ్చి రెడ్ కలర్లో ఉంది. రేకులు, ఈ పువ్వు రేకులు వచ్చి వైట్ కలర్లో ఉంటాయి. పువ్వు రేకులు వైట్ కలర్లో ఉంటాయి. మీరు ఈ పువ్వును బట్టి పారిజాతం చెట్టు ఎలా ఉంటుందో ఈజీగా మీరు గుర్తించవచ్చు. ఎందుకంటే ఈ విధంగా ఏ పువ్వు ఉండదు. ఈ ఫ్లవర్ని బట్టే చూడొచ్చు మీరు. మధ్యలో రెడ్ కలర్లో ఉంటుంది, కాడ వచ్చి రెడ్ కలర్లో ఉంటుంది. ఇది చూస్తే మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు పారిజాతం చెట్టు అని. ఇంకా ఈ ఫ్లవర్ మాదిరిగా ఏది ఉండదండి. ఒకవేళ ఉన్నా మొత్తం వైట్గా ఉంటుంది, ఇలా కలర్స్గా ఉండదు. అందుకని మీరు కన్ఫ్యూజ్ అవ్వవసరం లేదు, ఈజీగా పారిజాతం చెట్టును ఐడెంటిఫై చేయొచ్చు. ఇప్పుడు చెట్టు ఎలా ఉందో చూద్దాం. చూడండి, చెట్టు ఇలా ఉంటుంది పారిజాతం చెట్టు. మీరు ఈజీగా ఆ ఫ్లవర్స్ని బట్టి ఐడెంటిఫై చేయొచ్చు. ఇప్పుడు పారిజాతం యొక్క ఉపయోగాలు ఏమిటో తెలుసుకుందాం. పారిజాతంలో ఆకులు, పువ్వులు, విత్తనాలు ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. మొండి జ్వరాలు, తుంటి సంబంధ సమస్యలను నయం చేస్తుంది. జీర్ణాశయంలో క్రిముల నాశినిగా పనిచేస్తుంది. సి విటమిన్ లోపంతో వచ్చే స్కర్వీ వ్యాధిని నయం చేస్తుంది. పూలు సువాసన వెదజల్లుతాయి. ఇంకా కొన్ని రోగాలను తగ్గిస్తుంది. కిడ్నీ సమస్య, కీళ్లవాపు లేదా నొప్పి, నరాల సమస్య, C4, C5, L4, L5 వ్యాధులను, వెరికోస్ వెయిన్స్ వ్యాధిని, ప్లేట్లెట్లు పెరగడానికి, డెంగ్యూ వచ్చినప్పుడు ఈ పారిజాతం kashayam తాగితే 3 రోజుల్లో ప్లేట్లెట్లు పెరుగుతాయి. విషజ్వరాలకు ఈ పారిజాతం బాగా పనిచేస్తుంది. అన్ని రకాల క్యాన్సర్ వ్యాధులకు ఈ పారిజాతం చాలా బాగా పనిచేస్తుంది. ఊపిరితిత్తుల క్యాన్సర్, నరాల క్యాన్సర్, రక్త క్యాన్సర్, ఏ క్యాన్సర్కైనా ఈ పారిజాతం చాలా మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడు kashayam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పారిజాతం ఆకులను శుభ్రంగా కడిగి 3-4 ఆకులను తీసుకొని గ్లాసు లేదా అర గ్లాసు వాటర్ను పోసుకుని గ్యాస్ మీద 2 లేదా 3 నిమిషాలు హైలో పెట్టి కాచుకోవాలి పారిజాతం కషాయాన్ని. చూడండి, కాగుతున్నవి. ఒకసారి స్పూన్తో అలా ఇలా అనండి ఆకులను. 3 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు 2 నిమిషాలు మూత వేసి ఉంచాలి ఈ పారిజాతం kashayam మీద. 2 నిమిషాల తర్వాత ఇలా వడపోసుకోవాలి. చూడండి, ఇది పారిజాతం kashayam. దీనిలో తాటి బెల్లం పాకం కానీ తాటి బెల్లం కానీ వేసుకుని తాగాలి. Thank you.